స్కూల్స్ క్లోజ్ అయ్యే లోపే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఓకే, సో మీకు ఈ గైడ్ లైన్స్ కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు మీ ఎంఈఓ గారితో గ్రూప్లో పెట్టిస్తాము. అండ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ స్కీమ్ గురించి అయిపోయింది, బట్ మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకేమంటే కొన్ని కొన్ని స్కూల్స్లో వాటర్ సప్లై లేదని చెప్తున్నారు. సో మాకు బేసిక్గా గ్రామ పంచాయతీ కానీ మిషన్ భగీరథ నుండి కానీ బయటి నుండి water supply to the school అనేది చేయాలి కంపల్సరీ. మీ ఇంటర్నల్
కాల్ చేస్తారా, చూస్తారా? దాన్ని ఏం లేదు స్కీమ్
స్కీమ్ ఉన్నది సార్. ఇప్పుడు దాన్ని క్యాన్సిల్ ఏం చేయలేదు. ఎంఓఎంబి స్కీమ్ ని క్యాన్సిల్
మేడం. అంటే మరి ఇందులో కూడా కాంపోనెంట్స్ మంజూరైనాయి కదా, మరి వాటికి ఎట్లా ఎగ్జిక్యూషన్ ఎట్లా వాటి
అవును, దీంట్లో ఇప్పుడు ఎంఓఎంబియా
ఎంఓఎంబి కూడా ఇందులో మనం అమ్మ ఆదర్శ పాఠశాల కింద కూడా మాకు థర్టీన్ పాయింట్ ఎయిట్ శాంక్షన్ అయింది.
ఆ స్కూల్స్ కి ఇక్కడ ఎట్లా ఇస్తారు అనేదా?
అంటే మరి ఇప్పుడు మీరు మేడం మీరు ఏమన్నారంటే ఎంఓఎంబి స్కూల్స్ సార్ సార్ ఎంఈఓ గారు
మళ్ళీ డి డిఈ గారిని పంపించి నిర్ణయం చేస్తారు సార్. అది డిఈ గారిని పంపించి నిర్ణయం తీసుకోవాలి
ఎంఈఓ గారిని అడగండి.
ఎంఓఎంబి స్కూల్స్ను టచ్ చేయలేదు, ఎంఓఎంబి స్కూల్స్ టచ్ చేయలేదు, out of M O M B schools touch చేసిన అని చెప్పారు. మాది ఎంఓఎంబి కింద ఉంది, మాకు కూడా ఇందులో కాంపోనెంట్స్ మంజూరైంది. దాన్ని మరి మేము యూటిలైజ్ చేసుకోవడమా చేసుకోకపోవడమా?
సార్, దానికి మనం ప్రపోజల్స్ పెట్టట్లేదు సార్.
మరి
అంటే ఫస్ట్ పెట్టట్లేదు, నెక్స్ట్ ఫేజ్ లో పెడతాం
అదే
ఇప్పుడు మీరు కాల్ చేసిన పిలిస్తే అయిపోతుంది కదా మేడం.
అదే కల- అదే కలెక్టర్ మేడం ఏం చెప్పారంటే దా- దానికి తర్వాత నిర్ణయం తీస్తామన్నారు.
ఇక్కడికి మనందరం రావడం కూడా ఉపయోగం లేదు కదా.
వేలేరు వాళ్ళు మీరే రావడానికి ఇట్లా ఇబ్బంది అంటే ఎట్లా అండి? మీకు కూడా తెలియాలి కదా, ఫర్దర్ ఫేజ్లో అవుతుంది కంపల్సరీ.
మాకేం మీకు మొత్తం తెలుసు కాదండి, అక్కడ టాయిలెట్స్ సంగతి అంతా తెలుసు మీకు, టోటల్గా తెలుసు. అక్కడ మేడం చూసినా అంటుంది ఎంత ఇబ్బంది ఉన్నదంటే అక్కడ అంత ఇబ్బంది ఉంది.
సార్. ఈ ఈ ఎంఓఎంబి
అది ఎంఓఈ వర్క్ సార్. అది
ఇంకోటి మనకి
స్కూల్స్
అది ఈజీఎస్ ఈజీఎస్ వర్క్ చేయాలి.
లేదు, మిషన్ భగీరథ కూడా లేదు, వేలేరు హై స్కూల్లో సంపు లేదు, ఏం లేదు.
అది ఈజీఎస్ వర్క్ చేయాలి. ఈజీఎస్ సర్పంచ్ చేయాలి. అది ఈజీఎస్ వర్క్ సార్, టాయిలెట్ కానీ కాంపౌండ్ వాల్ కానీ కిచెన్ షెడ్ కానీ.
ఇప్పుడు మేడం ఏమన్నదంటే మా డ్యూటీ కాదని చెప్పి మేడం అంటారు. చెప్తున్నాం మనం ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తే తెలుస్తుంది అంటే మా డ్యూటీ మీరు ఎట్లా చెప్తారంటారు మేడం,
ఆబ్వియస్గా ఏం కాదు, ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తారు దాంట్లో.
తప్పు కదండి అది. ఎలా అంటారు అది? చేస్తాను నేనేమంటున్నా, మీరు వస్తే తెలుస్తుంది అక్కడ అంటున్నాను నేను. అది ఇక్కడ మనం మీటింగ్ పెట్టి చెప్పుకుంటే
తను మీ స్కూల్కి ఎప్పుడు రావాలో తనకి తెలుసు.
సరే తెలిసినప్పుడు సరే ఓకే, అట్లే తెలిసినప్పుడు రాయండి.
అదే కొన్ని టాయిలెట్ అవును, మళ్ళీ అది అది ఈజీఎస్ వర్క్ సార్.
అక్కడ చూస్తే తెలుస్తుంది సార్, అక్కడ టాయిలెట్స్ ఏ కండిషన్లో ఉన్నాయండి మొత్తం.
అది ఈజీఎస్ వర్క్ సర్పంచ్ వాళ్ళు చేయాలి. అది
అరే నువ్వు చెప్పుకుంటే దాన్ని తీసేసి ఎట్లా? టాయిలెట్స్ పోరని ఇబ్బంది పడుతుండ్రు అక్కడ.
మీరు కంప్లైంట్ చేయలేదా అప్పుడు మేము మీటింగ్ పెట్టి పిలిస్తే ఈ విషయం చెప్తున్నారు.
లేదు ప్రావిజన్ లేదు అక్కడ.
లేదంటే ఏం చేయాలో చెయ్యండి. ఇది వేరే స్కీమ్ కోసం పెట్టింది కదా.
అదే ఇన్స్ట్రక్షన్స్ తెలవడానికే పెట్టినాం మనం.
వంద మంది వంద మంది అమ్మాయిలు ఇబ్బంది పడతా అంటే మీ ప్రొసీజర్ ప్రకారం ఏం చేయాలో చేయండి.
అది
అది దీంట్లో వచ్చేదైతే కాదు కదా. ఎందుకు కంప్లైంట్
ఓ ఎమో
మీ మీ- మీ- మీకు తెలవదా మే- మీకు తెలవదా మేడం?
చేయలేదు మీరు డిఈఓ గారికి?
ఎంఓఎంబిలో ఉన్నది వాళ్ళ స్కూలు.
నాకు ఐడియా ఉన్నదనే కదా ముందే ఫస్ట్ చెప్పిన నీకు.
ఉన్నది మరి.
Highest priority item like toilet issue take up చేస్తే బాగుండేది.
ఎంఓఎంబిలో ఉందంటారు కదా.
ఉంటే చేస్తారు డెఫినెట్గా.
సార్ ఇవన్నీ ఇవన్నీ అడ్మినిస్ట్రేటివ్ టెక్నికల్గా అన్నీ మనం చేస్తాం, మనం చెప్పుకుంటాం, పేపర్ మీద ఉంటాయి.
ఆయన ఎందుకు చేస్తారు?
కానీ ఇప్పుడు ఆల్రెడీ ఎంఓఎంబికి శాంక్షన్ అయిన వాటికి మళ్ళీ సెకండ్ టైం శాంక్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే డబుల్ శాంక్షన్స్ వస్తే క్యూసీలో క్యూసీలో ఆడిట్లో, సోషల్ ఆడిట్లో అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి మేడం. అన్నిట్లో ప్రాబ్లమ్స్ అవుతాయి కాబట్టి దాన్ని కూడా ఎంఓఎంబి వర్క్స్ కూడా అన్ని కంప్లీషన్ స్టేజ్లోకి తీసుకొస్తామని చెప్పిండ్రు మేడం. మేము ఇవన్నీ పేమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ వాళ్ళకి బిల్స్ రాకపోవడం వల్ల, కరెక్ట్ టైంకి బిల్స్ రాకపోవడం వల్ల వాళ్ళు కొంచెం లేట్ చేస్తున్నారు. ఒకసారి బిల్స్ వస్తే మళ్ళీ మిగతా వర్క్స్ చేసుకుంటామని చెప్పిండ్రు. ఈ ఇప్పుడు ఇవి కూడా ఏఏబిసి వర్క్స్ కూడా ఇంత మినిమల్ అమౌంట్కి తీసుకోవడానికి కారణం కూడా అదే. ఇవన్నీ డిఎంఎఫ్టి ఫండ్స్ అన్ని రెడీలీ అవైలబుల్ ఉంటాయి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం దగ్గర. బిల్స్కి ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు. మీరు ఇవి చేసినాక, ఈ వర్క్స్ ఎగ్జిక్యూషన్ అయిపోయినాక, రికార్డింగ్ అయిపోయినాక వెంటనే బిల్స్ అమౌంట్ అనేది మీ అకౌంట్స్లలో పడిపోతాయి, సోషల్ కమిటీ అకౌంట్స్లలో. గైడ్లైన్స్ వరకే వచ్చినాయి, ఇంకా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ కూడా రాలేదు వీటికి మనకి.
ఈ శాంక్షన్లో కూడా ఎంఓఎంబి స్కూల్స్ కూడా శాంక్షన్ అయినాయి మేడం. ఇప్పుడు ఇందులో ఈ లిస్టులో అయినాయి.
అవును, ఇదే ఇదంతా యూడైస్ యూడైస్ నుంచి అంటే స్టేట్ నుంచి వచ్చింది, స్టేట్ నుంచి వచ్చింది.
అదే మేడం, ఇందులో కూడా ఎంఓఎంబికి తీసేయమని లేదు, ఎంఓఎంబి కూడా ఇలా శాంక్షన్ అయింది.
ఓకే, ఏమో
అయితే collector madam collector madam instructions ఏంటంటే ఇవి అయిన తర్వాత అవి తీసుకుందాం డిసిషన్ అన్నారు. అది
అవును.
సో మీరు జాయిన్ అయ్యిండ్రు. మనకి అందరి సెక్రటరీస్ అటెన్షన్ ఏంటంటే, మనము మన బేసిక్గా ప్రతి గ్రామ పంచాయతీల గ్రామంలో ఉన్న ప్రతి ఇన్స్టిట్యూషన్కి కూడా మనం వాటర్ సప్లై ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో కొన్ని స్కూల్స్లో సప్లై ఆఫ్ వాటరే లేదంటున్నారు. ఇప్పుడు మనము దీంట్లో వర్క్స్ ఏవైతే పెట్టుకుంటున్నామో అది ఇంటర్నల్గా వాటర్ ఎక్కడ వాళ్ళకి ట్యాప్ కనెక్షన్స్ కానీ పైప్ లైన్ కానీ ఇంటర్నల్గా ఏమైనా ఉంటే చేసుకోవడానికి ఈ వర్క్స్. బేసిక్గానే వాళ్ళకి కనెక్షన్ లేదు అనే జీ స్కూల్స్ కూడా ఇప్పుడు కొన్ని చెప్తున్నారు. అక్కడ ఏంటి ప్రాబ్లము, ఎట్లా సాల్వ్ చేస్తారో చెప్పండి. పీచర ఇచ్చులపల్లి ఇచ్చులపల్లి అసలు మిషన్ భగీరథ కనెక్షన్ లేదు, ట్యాప్ కనెక్షన్ లేదు అంటున్నారు.
సెక్రటరీ గారు.
లేదా
ట్యాప్ కనెక్షన్ ఉన్నది మేడం.
ట్యాప్ ఉన్నది కానీ నీళ్ళు వాటర్ రాలేదు. ఈ మధ్య తవ్విరు దాన్ని. అది ఇంకా
అది రీసెంట్గా రిపేర్ అయితే చేయించినాము, కొద్దిగా లీకేజ్ ఉన్నది, అది మళ్ళీ చేపిస్తాము.
ఎంబీ వాటరా అది?
అవును మేడం, వస్తానే.
వాటర్ వస్తలేవా
మొన్న తవ్విరు మేడం. ఇన్ని రోజులు హ్యాండ్ పంపే యూజ్ చేసుకున్నాం.
మీకు? ట్యాప్లో వాటర్ వస్తున్నాయా వస్తలేవా?
పైకి ఎక్కట్లేవు, తవ్విరు అయితే.
ఏ గారితో కాంటాక్ట్ అయ్యి మీకు అలాట్ అయిన అమౌంట్కి మీకు అవసరమైన కాడికి వర్క్స్ అనేది పెట్టుకోవాలి. అండ్ అదొకటే కాదు, వర్క్స్ శాంక్షన్ అయిన తర్వాత కమిటీస్ ఏవైతే ఫామ్ చేసుకున్నారో వాళ్ళతోటి కోఆర్డినేషన్లో వర్క్స్ ఎగ్జిక్యూషన్ అనేది చేసుకోవాలి. సో మీరు తొందర పెడితేనే వాళ్ళు చేస్తారు, మనకి టైం లేదు కాబట్టి ఫాస్ట్గా చేసుకోవాలి. ఓకే, వర్క్స్ శాంక్షన్ అయినాక మీకు ప్రొసీడింగ్స్ కూడా గ్రూప్లో పెట్టిస్తూ, అట్లనే గైడ్ లైన్స్ అండ్ శాంక్షన్ అయిన ఏమేమి వర్క్స్ ఏ స్కూల్ కానీ అయినాయి అనేది కూడా గైడ్ లైన్స్ కూడా మీకు గ్రూప్లో పెట్టిస్తాను ఎంఈఓ గారు. Okay, thank you.